నమస్తే అండి అందరికీ. ఈరోజు ఒక మంచి మంత్రం మీకు తెలియచేస్తాను. అది డబ్బు, డబ్బు, డబ్బు. డబ్బు అవసరం లేనివాడు ఎవరు ఉండరు. డబ్బు అందరికీ కావాలి. ఎందుకంటే ధనం వల్లనే ఏదైనా కొనుక్కోగలుగుతారు, ఏవైనా తీసుకోగలుగుతారు. మన దగ్గర డబ్బులు ఉంటేనే మనల్ని ఇతరులు కూడా గౌరవిస్తారు. సో అలాంటి డబ్బు మన దగ్గర కొదవ లేకుండా ఉండడానికి, అంటే ఏదైనా అవసరాలకు దానికి మనకు అవసరానికి మనకు ఉపయోగపడాలి అంటే ఆ డబ్బు మన దగ్గర బాగా ఉండాలి. ఇండ్లు కట్టుకోవాలంటే డబ్బు కావాలి, పెళ్లి చేయాలంటే డబ్బు కావాలి, ప్రతి దానికి డబ్బు అవసరం ఉంది. అందుకే ధనం మూలం ఇదం జగత్ అని అన్నారు. అంటే జగతిలో ముఖ్యమైనది డబ్బు అని అర్థం. అది మూలమైనది, ఆ జగతిలో మూలమైనది ముఖ్యమైనది డబ్బు. సో అంటే ఈ డబ్బును ఎలా సంపాదించుకోవాలి అనేదానికి ఇప్పుడు నేను ఒక చిన్న మంత్రం చెప్తాను. అది మీరు ప్రతిరోజు 108 సార్లు చేసుకోవాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఎవరైతే డబ్బులు బాగా కావాలి అని సీరియస్గా అనుకుంటారో, ఖచ్చితంగా కావాలి, డబ్బులు అవసరం ఎక్కువగా ఎవరికైతే ఉందో వాళ్ళు ప్రతిరోజు 108 సార్లు, రోజుకి 108 సార్లు ప్రకారం కనీసం 40 రోజులు చేయండి. మీకే మార్పు అనేది తెలుస్తుంది. ఆ మంత్రం ఏంటి అంటే శ్రీదహ శ్రీదహ శ్రీసహ శ్రీధరహ. అది స్క్రీన్ మీద కూడా వేస్తానండి. శ్రీదహ శ్రీశః శ్రీధరహ, అంతే, చిన్న మంత్రం. దీనికి ముందు ఓం అని కూడా చేర్చుకోండి. ఓం శ్రీశః ఓం శ్రీదహ శ్రీశః శ్రీధరహ, ఇలా. ఓకేనా? సో ఈ మంత్రాన్ని మీరు రోజుకి 108 సార్లు చేస్తే చాలా మంచిదండి. 40 రోజులు ఆ విధంగా చేయండి. మీరే మార్పు అనేది గమనిస్తారు. తప్పకుండా మీ జీవితంలో మార్పు వస్తుంది. మీరు కావాలనుకున్నవి అన్నీ కూడా తీసుకునేంత స్థాయికి ఎదుగుతారు. అంత మంచిగా ఫలిస్తుంది. లక్ష్మీదేవి అండి, లక్ష్మీదేవి మనకు అన్నింటినీ ప్రాస్పెరిటీ. ఇంకా దసరా స్టార్ట్ అవుతుంది కదా, అందరూ కూడా దసరాలో నవరాత్రుల్లో పాల్గొంటారు. ఎలా నవరాత్రుల్లో పాల్గొంటున్నారు కాబట్టి పాల్గొనే వాళ్ళు పాల్గొనకపోయినా కూడా ఈ మంత్రం అనేది ప్రతిరోజు చెప్పుకోండి, చాలా మంచిది. లక్ష్మీదేవి మంత్రం ఇది. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. Thank you.